విశాఖలోని గాజువాకలో ప్రతి ఏడాది భారీ గణేషుణ్ణి ప్రతిష్ఠిస్తున్నారు ఈ ఏడాది కూడా ఎనభై తొమ్మిది అడుగుల భారీ గణనాదులు కొలువు తీరాడు ఎకో ఫ్రెండ్లీ గణేష్ను ప్రతిష్ఠించడంతో భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు విశాఖలో గణపతి ఉత్సవాలపై ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అనురాధ అందిస్తారు భారీ గణనాథులు కొలువై ఉంటున్నారు ప్రతి ఏటా కూడా విశాఖపట్నం గాజువాకలో గణపతిని అత్యంత భారీ విగ్రహాలు ప్రతిష్ఠించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది మరి ఈసారి కూడా విశాఖ గాజువాకలో భారీగా గణనాథుడిని ఇక్కడ కొలువుదీరి భక్తులంతా కూడా గణపతిని దర్శించుకుంటూ ఉన్నారు ముఖ్యంగా ఎనభై తొమ్మిది అడుగుల ఎత్తులో ఉన్న ఎకో ఫ్రెండ్లీ గణపతిని ఇక్కడ ప్రతిష్ఠింపజేసారు నవరాత్రులు కూడా ప్రత్యేకమైన పూజలు అవి కూడా ఇక్కడ చేసి గణపతి నవరాత్రి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లన్నీ కూడా చేశారు అయితే ఈసారి ప్రతి చోట కూడా కూడా ఎకో ఫ్రెండ్లీ గణపతిని మాత్రమే చేస్తున్నారు పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలన్న నినాదాన్ని ఇస్తూ కూడా విశాఖపట్నంలో గణపతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి ప్రస్తుతం నేను ఈ విశాఖలో ఎనభై తొమ్మిది అడుగుల ఎత్తుగల గణపతి విగ్రహం దగ్గర ఉన్నాను వారితో ఒకసారి మాట్లాడుతున్న నిర్వాహకులతో ప్రతి ఏటా కూడా పెద్ద స్థాయిలో గణపతి ఉత్సవాల్ని ఇక్కడ జరుపుతూ ఉన్నారు పెద్ద పెద్ద విగ్రహాలని పెడుతూ కూడా భారీ గణనాథుల్ని దర్శించుకునే అవకాశం విశాఖ ప్రజలకు కల్పిస్తున్నారు ఈసారి కూడా ఎకో ఫ్రెండ్లీగా మట్టితో పూర్తిగా గణపతి విగ్రహం తయారు చేయించారు ఈ విగ్రహం ప్రత్యేకత ఈ విగ్రహం ప్రత్యేకత వచ్చేసి మనం యాక్చువల్లీ రెండు వేల పద్నాలుగు నుంచి కూడా గాజువాగ్ రెండు మన తెలుగు రాష్ట్రాల్లో రెండు విడిపోయిన తర్వాత అక్కడ హైదరాబాద్ విగ్రహం ఎలాగో మనం మన ఆంధ్రప్రదేశ్ లో విగ్రహం మన అంత ప్రసిద్ధి చెందాలని భారీ ఎత్తున రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఉత్సవాలు చేసుకుంటూ వస్తున్నాం అదేవిధంగా గతంలో నూట పదిహేడు అడుగు శ్రీ అనంత పంచముఖ మహాగణపతి వారిని లంకా లో ప్రతిష్ఠించి వరల్డ్ రికార్డు స్థాయిలో రికార్డులు కూడా పొందాం అదేవిధంగా ఈసారి అక్కడ ట్రాఫిక్ సమస్యల వల్ల అక్కడి నుంచి జస్ట్ శ్రీనాగర్ దగ్గర ఉన్న పిల్ల శంకర్ స్థలంలో కార్యక్రమం చేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మన మా గురువుగారైన హరీష్ గారు హరీష్ పంతులు గారు ఈసారి మహా ఉచిష్ట గణపతి స్వామివారిని అని చెప్పారు సుమారు ముప్పై నాలుగు అడుగుల అడలుపు ఎనభై తొమ్మిది అడుగుల పొడవలో ఈసారి మహా ఉచిష్ట గణపతి స్వామివారి విగ్రహం తయారు చేయడం జరిగింది ఈ విగ్రహం ఒక కళాకారుడు కూడా లాస్ట్ టైం మన వరల్డ్ అవార్డ్ విన్నింగ్ ఆర్టిస్ట్ కొత్తకొండ నగేష్ గారు బృందం సుమారు ఇరవై ఆరు మంది కళాకారులు వెస్ట్ బెంగాల్ నుంచి విగ్రహం తయారు చేయడం జరిగిందండి దీనికి మొత్తం అంతా కూడా వెదురు బొంగు గడ్డి మట్టి గంగా మట్టి చేసి విగ్రహం తయారు చేయడం జరిగిందండి సో చెప్పండి అంటే గణపతి అంటేనే ఆది దేవుడు అలాగే విద్యలకి కొలువైన దేవుడు అందుకే విద్యా గణపతిగా కూడా పేరు ఉంటుంది ఇక్కడ మనం విగ్రహం చూస్తూ ఉంటే గణపతి చేతిలో ఆ వీణ సంగీతం అంటే అంటే విద్య సరస్వతి అన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి సో మీరు ఏమనుకుంటున్నారు సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్య అనేది మనకు మనం డిఫెండ్ చేసుకోవడం కాదు పది మందికి ఉపయోగపడాలి ఉండాలి ఎడ్యుకేషన్ అనేది మనం ఎంత ఇస్తే అంత అవుతుంది మనం టెక్నాలజీ ప్రకార ప్రకారంగా మనం డెవలప్ అవుతున్నాం పేరల్ మనం టెక్నాలజీ టెక్నాలజీ పాటు మన ఎన్విరాన్మెంట్ కాపాడుకోవాలి కదా అంటే రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ అని చాలా ఇంపార్టెంట్ సో అందుకనే విద్య అనేది మనం ఎన్విరాన్మెంట్కి డిస్టర్బ్ చేయడం ఉపయోగించుకోకూడదు సో వీ షుడ్ యూస్ టెక్నాలజీ ఇన్ ప్రాపర్ వే ఇక్కడ చూస్తే కనుక ఇంకా చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి ఇంత భారీ గణనాథుని దర్శించుకుంటూ ఉన్నారు వినాయక చవితి ఉత్సవాలు విశాఖపట్నంలో అంగరంగ వైభవంగా పర్యావరణ హితంగా జరుగుతూ ఉన్నాయి అమ్మా చెప్పండి మీరు వినాయక విగ్రహాన్ని దర్శించుకున్నారు ఇంత భారీ గణనాధుడిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది మీరు పండగ ఎలా జరుపుకుంటారు ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి ఈ వినాయకుడిని చూస్తే చాలా కలగా ఉంది చాలా బాగుంది అందరూ బాగా సేఫ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారా అని అనుకుంటున్నాను చెప్పండి సార్ అంటే జనరల్ గా వినాయక చవితి ఉత్సవాలు అంటే ఊరు వాడ అందరూ కులమత భేదాలకు అతీతంగా ఒక ఐకమత్యంతో చేసుకునే పండుగ అందుకనే ఈ ఆచారాలు ఈ సాంప్రదాయాలు వినాయక ఉత్సవాలనవి పెట్టడం జరిగింది సో ఇక్కడ విశాఖపట్నంలో కూడా ఆ తరహా వాతావరణం ఎప్పుడు ఉంటుంది మీరేమని అది వినాయక చవితి అనేది మనకి మొట్టమొదటిగా వచ్చేటువంటి హిందూ పండుగ కనుక దేశవ్యాప్తంగా కూడా ఏంటంటే వినాయక చవితిని జరుపుకోవటం అదేవిధంగా వినాయక చవితి సందర్భంగా గణపతి కూడా నిర్వహిస్తూ ఉంటారు కనుక ఇదివరకు ఖైరతాబాద్లోనే చాలా పెద్ద విగ్రహాన్ని పెట్టేవారు కానీ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి కోసిరెడ్డి గణేష్ గారు అనేక సంవత్సరాల నుంచి కూడా ఏంటంటే భారీ ఎత్తు గణనాథుడి విగ్రహాన్ని పెట్టి మొత్తం విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా ఏంటంటే వినాయకుని దర్శనానికి అవకాశం కల్పిస్తున్నారు కనుక ఆ విధంగానే ఆయన ఈ ముఖ్యంగా డెబ్బై రెండో వార్డు కార్పొరేటర్గా మన విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి గణేష్ గారికి అట్లాగే వారి తల్లి గారు లక్ష్మి గారికి తండ్రి గారు అంటే ఖైరతాబాద్ వినాయక ఉత్సవాలంటే హైదరాబాద్ ఖైరతాబాద్ ఈ రెండింటి తర్వాత ఇప్పుడు విశాఖపట్నం గాజువాకా అని చెప్పుకుంటున్నారు ముఖ్యంగా అతిపెద్ద భారీ గణనాథులు ఏపీలోనే విశాఖపట్నంలో కొలువటం ఇక్కడ ఈ గణనాథుడి ఉత్సవాల్లో మీరందరూ పార్టిసిపేట్ చేయడం ఏమని గత పదేళ్ళగా అటు ఖైరతాబాద్కి పోటీగా గాజువాక్లో లంక గ్రౌండ్లో అత్యంత వైభవంగా ఈ యొక్క వినాయక చవితి సంబరాలు జరుపుకుంటున్నాం మనకి ఇరవై ఒక్క రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి ప్రతిరోజు వేలాదిగా భక్తులందరూ తరలి వస్తారు వారందరికీ మరి భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాదాలు దర్శనాలు కూడా అన్నీ ఉచితంగా అందజేయడం జరుగుతుంది ఈసారి గత ఆరేడు సంవత్సరాలుగా ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ గణేష్ గారి ఆధ్వర్యంలో ముందు లంక గ్రౌండ్లో జరిపేది ఇప్పుడు అక్కడ ట్రాఫిక్ ప్రాబ్లం వల్ల ఇక్కడ శ్రీనగర్లో జరుపుకోవడం జరుగుతుంది ఈ సంవత్సరం ఉచిష్ట గణపతి చాలా చక్కగా ఉందండి జై బోలో గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్కి ఇది ఇక్కడ మొత్తానికి విశాఖపట్నంలో గణపతి ఉత్సవాల్ని అందరూ కూడా ఎంతో వైభవంగా జరుపుకుంటున్నారు ముఖ్యంగా ఈసారి పండుగని అందరూ కూడా పర్యావరణ హితంగా జరుపుకుంటున్నామని చెప్పి చెప్తూ ఉన్నారు ముఖ్యంగా ఖైరతాబాద్ వెళ్లలేని వాళ్ళంతా కూడా ఇక్కడ విశాఖపట్నం గాజువాకలో ఇంత భారీ గణనాథుల్ని చూసి ముఖ్యంగా ఈ లంబోదరుడి రూపాన్ని చూసి ఆ మహిమాన్వితమైన దర్శనాన్ని అందరివి కూడా చేసుకుంటున్నామని చెప్పి వీళ్ళంతా కూడా ఎంతో ఆనంద పర్వసాల మధ్యన విశాఖపట్నంలో వినాయక చవితి ఉత్సవాలని జరుపుకుంటూ ఉన్నారు వీడియో జర్నలిస్ట్ నిఖిల్ అను